బాబాయ్ నీ పేరు?
నాయుడు వెంకట సుబ్బారావు.
బాబాయ్, మరి కూటమి ప్రభుత్వం వచ్చి మరి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం వరకు పరిపాలన ఎలా అనిపించింది?
నాకైతే ఆనందంగా ఉంది. నేను కమ్యూనిస్ట్ని, సిపిఎం పార్టీ సభ్యుణ్ణి. అయితే ఉమ్మడి ఆ యదవ పరిపాలన వేరు, ఈ పరిపాలన వేరని నమ్మకం ఉంది, చేసే శక్తి ఉంది వీళ్ళ దగ్గర.
ఏది యదవ పరిపాలన?
వైఎస్ఆర్సిపి పాలన.
మరి మొన్నేమో నువ్వేమో యదవ పరిపాలన అని అంటున్నావు. మొన్న నాలుగో తారీఖు మరి Chandrababu Naidu గారు, లోకేష్ బాబు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి ప్రజలకి వెన్నుపోటు పొడిచారని చెప్పి మరి వెన్నుపోటు దినోత్సవం జరుపుకున్నారు కదా.
వాడి బాబాయిని చావగొట్టిన నా కొడుకు వాడు, వాడు మనిషి అండి. వాడు సీఎం హోదా, అసలు సీఎంలో వాడు పరిపాలించే శక్తి కూడా వాడికి లేదు అసలు. అయితే పిచ్చి జనం, ఆ పిచ్చి జనం మూలకాన ఆ ఫస్ట్ లో గెలిచాడు. తల్లి చెల్లినే వాడు ఆ రకంగా ఇబ్బంది పెట్టినాడు. వీళ్ళు గెలవాలని ఫస్ట్ ఎన్నికల్లో ఎంత పోరాడారు వాళ్ళు తల్లి చెల్లి. వాళ్ళకు రూపాయి పోద్దని ఆ రూపాయిని కూడా ఈడే దక్కించుకోవాలని ప్లాన్ చేస్తున్నాడు.
బాబాయ్ మరి చెప్పండి బాబాయ్.
అదమ్మా, ఇంకా మనం ఎక్కువ ఏం చదువుతాం, సామాన్యులం.
బాబాయ్ మరి రేషన్ తీసుకున్నారా?
లేదమ్మా, ఇంకా తీసుకోలే. అయితే ఇంటికే వస్తామంటున్నారు వయసు మంది వాళ్ళు, కానీ ఆగుతున్నా. కాకపోతే రెండు మూడు రోజులు ఉందనంగా మేలుకొని వెళ్ళి మేమే తెచ్చుకుంటాము రాకపోతే.
బాబాయ్ మరి ఎలా అనిపించింది? గతంలో మరి జగన్ గారు ఉన్నప్పుడు వ్యాను నెల మొత్తంలో ఒక్కసారి వచ్చేది. మరి ఇప్పుడు Chandrababu Naidu గారు పదిహేను రోజుల వరకు పదిహేనో తారీఖు లోపు ఎప్పుడైనా రేషన్ తెచ్చుకోవచ్చు అని చెప్పి పెట్టారు కదా.
ఇప్పుడు వరకు బ్రహ్మాండంగానే ఉందమ్మా, పింఛన్లు ఇవ్వటం కానీ ఏదన్నా కానీ. మరి భవిష్యత్తులో ఎట్లుంటుందో మనం చెప్పలేము. అయితే జనం కూడా ఆ మూడొంతులు జనం ఎదవున్నారు, ఎదవలే. ఎవరో ఒకళ్ళు మహానుభావులు తెలిసిన వాళ్ళు ఇది మంచి ఇది చెడని గ్రహించే శక్తి కొద్ది మందికే ఉంటది, అందరికి ఉండదు.
బాబాయ్ అసలు ప్రజలకి మంచి చేసే నాయకుడు ఎవరు?
ఎవరని చెప్పగలుగుతాం, ఎవరికి వాళ్ళే గొప్ప అనుకుంటారు.
Chandrababu Naidu గారా, జగన్మోహన్ రెడ్డి గారా?
చంద్రబాబు చేసిన పరిపాలనలో నూరో పర్సెంట్ కూడా చేయలేడు జగన్, నాకు తెలిసినంత వరకు. అది
బాబాయ్ మరి రేషను మీలాంటి వాళ్ళ గురించి ఆలోచించి మరి ఇలా చేయడం ఎలా అనిపిస్తుంది బాబాయ్? మీకు ఏ పద్ధతి నచ్చింది?
అంతే.
జగన్ గారు పెట్టింది నచ్చిందా, Chandrababu Naidu గారు పెట్టింది?
జగన్ ఏం పెట్టాడమ్మా, జగన్ ఏం పెట్టి అన్ని మూడు నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు జగన్. అయితే అప్పు ఎవరికైనా అయ్యిద్ది, ఖర్చు పెట్టే కొంతకి అప్పు అయ్యిద్ది. అయితే ఎందుకు ఏడన్నా ఒక గ్రామంలో తట్ట మట్టేశాడా? మరి స్థిరాస్తుల మీద వాడి పుట్ట ఏంది?
మరి ఇప్పుడు Chandrababu Naidu గారు ఆ పద్ అది ఎక్కిన వెంటనే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తారు కదా.
ఆ రద్దు చేశారు. నాకు తెలిసినంత వరకు చంద్ర ఉమ్మడి ఇది కూటమి ప్రభుత్వమే బ్రహ్మాండంగా ఉంది.
బాబాయ్, మీరు పెద్దవాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు కదా. జగన్ గారు పెట్టినట్టు మూడు రాజధానులు కరెక్టా? Chandrababu Naidu గారు ఒకటే రాజధాని అని ఉంటారు కదా, ఇది కరెక్టా?
సరే, మూడు రాజధానులు పెట్టి నడిపితే అది ఒక అందమే. ఏ రాజధాని ఇది చేశాడు? మూడుది మూడిట్లో ఒక్కదానికి కూడా లేదుగా. ఒకటన్నా ఇది చేస్తే ఈ దెబ్బ రెండో చేస్తాడు అనుకుంటాం, అది లేదుగా. మూడు అన్నాడు, మూడి ముడి ఇప్పేశాడు. వాడు మాత్రం దోసు తిన్నాడు. నాకు తెలిసింది అది.
లోకేష్ గారిని గెలిపించుకున్నారు. మరి మీ నియోజకవర్గంలో ఎలా ఉంది ఆయన పనితీరు? మంగళగిరి ప్రజలను ఆయన ఎలా ఆదుకుంటున్నాడు?
బ్రహ్మాండంగా చేస్తున్నారు ఇప్పటి వరకు. భవిష్యత్తులో ఏం జరిగిద్దో మనం చెప్పలేము. ఇప్పటి వరకు బ్రహ్మాండంగానే ఉంది వీళ్ళ పరిపాలన.